అర్థమైందా? అర్థం కాలేదా? మీరు ఎవరికైనా మేలు చేస్తే మర్చిపోండి. అదేం సార్ అని చెప్పారు కదా, కృతజ్ఞత చెప్పమని నాకు ఇంకా చెప్పట్లేదు అంటే అడగండి. మీరు మేలు చేసి మర్చిపోండి. మీకు మేలు చేసిన వాళ్ళని ఎల్లప్పుడూ జ్ఞాపకం ఉంచుకోండి. ఇది మొదటి సెగ్మెంట్. ఎల్లప్పుడూ భగవంతుని thanks చెప్పండి. రైట్. రెండవది అంటే ఒక్కొక్క సెగ్మెంట్కి ఫైవ్ మినిట్స్ అనుకుంటా బహుశా. రెండు రెండోది రెండవది పాప క్షమాపణ లేదా అపరాధాల మన్నింపు. ఇది చాలా పెద్ద సెగ్మెంట్. ఇది జనరల్గా సారీ అంటాం కదా, అది అది కాదు అసలు. అది మీ వల్ల ఏదైనా పొరపాటు జరిగింది అంటే మనసా వాచ కర్మన మీ వల్ల పొరపాటు జరిగితే వెంటనే భగవంతుని క్షమాపణ అడిగేయండి. మీ వల్ల ఇతరులు కనుక మనసా వాచ కర్మేణ కీడు జరిగింది, మనసా వాచ కర్మేణ ఇతరులకు ఇబ్బంది కలిగిందంటే వెంటనే వాళ్ళ క్షమాపణ అడగండి. ఇది వంద అశ్వమేధ యాగాల కంటే గొప్ప పుణ్యఫలం ఇది. నేను ఎవరిని ఇబ్బంది పెట్టాను, క్షమాపణ అడగండి. ఈయన మిమ్మల్ని ఏం చంపాడు, అంతగా మీరు తెలిసిపోయింది, మీరు తప్పని తెలిసిపోయింది, క్షమాపణ అడగలేకపోతున్నారు. కనీసం ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టేయండి క్షమించమని. ఎక్కడైతే క్షమాగుణం ఉంటుందో అక్కడ బాంధవ్యాలు బలంగా ఉంటాయి. చెప్పండి ఒకసారి, ఎక్కడైతే క్షమాగుణం ఉంటుందో అక్కడ బంధాలు బలంగా ఉంటాయి. ఏం పోదు, మహా అయితే ఒక క్షణం మనం చిన్నగా అవుతాం అనుకుంటాం, కాదు, వాళ్ళ హృదయంలో చాలా పెద్దగా అవుతాం. అది ఎలా ఉంటుందో ఒకసారి ఆస్వాదించండి, క్షమాపణ చెప్పి చూడండి. ఒక్కో సందర్భం ఉంటుంది, తప్పు మంద కాకపోయినా క్షమాపణ చెప్పాలి, తప్పులేదు. పొరపాటు ఎక్కడ జరుగుతుంది, క్షమాపణ ఎక్కడ చెప్పడో తెలుసా? వీడు అంచనా వేస్తుంటాడు అనమాట, ఎవడో తప్పు అని. దీని పది సంవత్సరాలు అయిపోద్ది, పదకొండు సంవత్సరాలు తెలుస్తుంది ఇదే తప్పు అని. లేదు, మనం ముందుకు వెళ్ళాలి. ఓకే, మన అల్టిమేట్ గోల్ ఏంటి? మానవ సేవే మాధవ సేవ. పరమేశ్వరుని సంతోష పెట్టాలనుకుంటున్నాం, వెళ్దాం. ఒక సూత్రం జ్ఞాపకం పెట్టుకోండి, ఇతరులను క్షమించని వాడిని దేవుడు క్షమించడు. ఇది రూల్. ఇది కొండకి ఏం అడుగుతున్నాం? కొండకి ఏం అడుగుతున్నాం? క్షమించమని అడుగుతున్నావా? నిన్ను పరమేశ్వరుడు క్షమించాలంటే నువ్వు పరులను క్షమించాలి. ఇది రూల్. ఇది పరులను క్షమించకుండా అడుగుతాడు పరమేశ్వరుడు, అడుగుతాడు, ఏంటి నిన్ను క్షమించాలా? మరి నీ నీ ఫ్రెండ్ చేసిన ఒక పొరపాటుని నువ్వు ఎందుకు క్షమించలేదు?
ఈ క్షమాపణ సెగ్మెంట్ చాలా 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 పెద్ద సెగ్మెంట్ ఇది. ఇది ఒకటి థ్యాంక్ఫుల్నెస్, రెండవది ఫర్గివ్నెస్. క్షమించేయండి, క్షమించేయండి. తిరిగి ఏం చేస్తారు? తిరిగి వాళ్ళు కూడా క్షమిస్తారు. ఇంకా మూడవది, చాలా తక్కువ టైం ఉంది కాబట్టి మూడోది చెప్తున్నాను, సబ్మిషన్. ఒక్కొక్క దాని గురించి మళ్ళీ నేను సెపరేట్ ఒకసారి ఎప్పుడైనా మనం మాట్లాడుకుందాం. ఎల్లప్పుడూ కృతజ్ఞులై ఉండండి. మీరు గనక మీకు మేలు చేసేవారిని మర్చిపోతే పరమేశ్వరుడు మిమ్మల్ని మర్చిపోతాడు. ఇది క్లియర్. అది ఎవరైనా మీకు మంచి చేశారా, వాళ్ళకి ఏదో విధంగా ఏ విధంగా నేను మేలు చేయాలని మళ్ళీ దారులు వెతకండి. ఓకే, కనీసం హాని చేయకండి తిరిగి. రెండవది, ఎల్లప్పుడూ ఇతరుల్ని క్షమిస్తుండండి. ఇంకా మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం ధ్యానం చేసి మరింతగా వాళ్ళని క్షమించండి. దానివల్ల ఎవరికి లాభం? మనకే లాభం. నా దగ్గరికి వచ్చి చాలామంది బీపీ షుగర్ పేషెంట్స్కి నేను ఫస్ట్ ఇది చెప్తాను, ఎవడో మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాడో అని క్షమించండి అంటారు. ముందు బీపీ నార్మల్ అయిపోతే షుగర్ నార్మల్ అయిపోద్ది. ఆ తర్వాత కావాలంటే పది రోజులు పదిహేను రోజులు మెడిసిన్ తీసుకొచ్చి అది వేరే విషయం. మనకే మంచిది. మనల్ని ఇబ్బంది పెట్టినాడు మన ముందే విజులేస్తూ బిట్టు బాయ్లాగా హైవేలో వెళ్ళిపోతుంటాడు కదా, బిట్టు బిట్టు హైవేలో వెళ్తాడు, అలా వెళ్ళిపోతాడు, మన ముందే విజిలేసుకుంటూ వెళ్ళిపోతాడు, మనకు హాని చేస్తూ. మనం అదే ఆలోచిస్తాం, విపరీతంగా ఆలోచిస్తాం. ఎందుకు? ఏం చేద్దాం? క్షమించేద్దాం. ఓకేనా? దాని అర్థం క్షమించండి అని దాని అర్థం దాని అర్థం ఏంటంటే మళ్ళీ అక్కడ వెళ్ళి మోసపోండి అని అనట్లేదు. ఒక మంచి లెసన్, ఒక గుణపాఠం వచ్చింది. ఓకే, ఇక మూడోది సబ్మిషన్. మూడోది ఏంటి? మూడోది సబ్మిషన్. దీనికి వేడుకోలు, విన్నపాలనండి, లేదా సరెండర్ అయిపోవడం. ఎవరికి సరెండర్ అవ్వాలి? ఒక్క పరమేశ్వరుడు, అతీతంగా ఉన్న ఒక పరమేశ్వరుడు ఉన్నాడు. ఆ పరమేశ్వరుడికి మీరు సరెండర్ అయిపోండి. ఆధ్యాత్మిక జీవితంలో మనం ఏదైనా ఒక రూపాన్ని పెట్టుకుని ఆ రూపాన్ని ప్రార్థించేది ఒకటి ఉంది, అది కింద పెట్టది. వైదిక ధర్మం అయితే ఒకే ఒక మెట్టు చెప్తుంది, అది ఏంటంటే పరమేశ్వరుడితో డైరెక్ట్గా మాట్లాడటం, దాన్నే ధ్యానం అన్నారు. ఆ పై మెట్లో ప్రతిదీ పరమేశ్వరుడికి ఇచ్చేస్తామన్నమాట. అనన్యాసింతయంతో మాం ఏ జనః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. దేని మీద చింత పెట్టడు, అనన్యాసింత, దేని మీద చింత ఉండదు. ఏ జనః ఏ జనులైతే పర్యు ఉపాసతే అంటే సబ్మిషన్ అన్నమాట. నాకు ఒక్కడికే సరెండర్ అయిపోతారు.
యోగక్షేమం వహామ్యహం, వాళ్ళ యోగం అంటే లేనిదంతా వాళ్ళకి నేను ప్రసాదిస్తాను, వాళ్ళు ఉన్నదంతా కాపాడుతాను. ప్రతీది ఇంకా భగవంతుడి మీద పెట్టేస్తాడు. ఇంకా నేను చాలా ప్రిపేర్ అయ్యానండి. ఈ లోపు ఏంటంటే అక్కడ నేను ఆ నిమ్మకాయలు దాటేశాను, ఆల్మోస్ట్ అది అయిపోయేదే, కొబ్బరికాయ నేను దాటేశాను. ఆ వితంతురాలు ఎదురైంది ఆవిడ. ఆవిడ పాపం భర్త చనిపోయి ఆవిడ కష్టాల్లో ఆవిడ బాధల్లో ఆవిడ ఉంది. ఆవిడేం చంపేయలేదు కదా ఆయన్ని, పాపం ఆయన చనిపోయాడు పాపం అనారోగ్యం కారణంగా. ఆవిడ ఎదురైతే, ఇది మీకు బాగా అర్థం కావాలంటే, మన మన అమ్మ అలా మా మన అమ్మగారు ఒక వితంతు అయినా మన అమ్మగారు ఎవరికైనా ఎదురైనప్పుడు అలా అంటే ఓకే. కాబట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టడు, కేవలం పరమేశ్వరుడు వల్లే. అందుకే కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఇది జనాలకు తెలియజేయడం కోసం ఆయన ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ప్రతిరోజు ఒక వితంతు స్త్రీని ఎదురు రమ్మనేవాడు ఆయన. సార్ గట్టిగా ఆయన కోసం క్లాస్.